రామో శ్రీరామ రామ
వసనందా నరవాసనందా
రామ రామో శ్రీరామ రామ
పూజవారు బాణాలేశారా
రామో శ్రీరామ రామ
తిరుకలూరు వచ్చు నాటారా.
రామ రామో శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ గౌరవదా,
రామ రామో శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ గర్వమంతో?
పాహి రామ పట్టాభి రామో రామ రామో శ్రీరామ రామ.
అమ్మా పోయేవారు బాణాలు వేశారా తల్లి?
అమ్మా అమ్మా
మీరు పిలవారు వచ్చిన నాటారా అమ్మా?
అమ్మా పోయేవారు బాణాలు వేయలేదమ్మా, ఏరు పిల్లవారు ముచ్చులు నాటలేదమ్మా.
అమ్మా అరే రే రే, మరి ఏమిటమ్మా?
అమ్మా ఎవరో కొల్లా శివరామయ్య గారట, అలిగిన నగరమట.
అమ్మా శివరామయ్య, ఆహా,
వారి భార్య రత్నాల రంగమ్మదేవి ఇరువురు కూడా తిరుపతి దేవస్థానం వెళుతూ ఇక్కడ ఆగారమ్మా.
ఇరువురు కూడా వెళుతూ ఆగి అమ్మా ఎంత మంచిదే అమ్మా,
అమ్మా రత్నాల రంగమ్మదేవి ఎంత మంచిది అనుకున్నామమ్మా. అమ్మా అన్నమో రామచంద్ర అని వినిపిస్తున్న మమ్మల్ని చెట్టు పై నుంచి కిందకు దించి పళ్ళు పొలాలు అందించింది తల్లి.
దించి అమ్మా పక్షులారా, ఎన్నెన్ని జన్మ రుణాన్ని బంధమో ఏమి ఆ గొడ్డుపోతు రంగమ్మ చేతి మీద మీరు తిన్నారు కాబట్టి ఈనాటితో మీకు మాకు రుణము తీరిపోయిందమ్మా.
అమ్మా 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 ఆ అమ్మా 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 ఎన్నెన్ని జన్మల రుణానుబంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మ రహస్యం ఏమిటో చెప్పవమ్మా.
అమ్మా కాబట్టి నాయనా పక్షిరాజా అడుగుతున్నావు కాబట్టి చెబుతాను విను నాయనా అని చెప్పి తన పక్షి పిల్లలతో ఏమంటూనే అయ్యా,
అమ్మా అమ్మా ఆహా ఏమంటుందయ్యా?
ఏమంటూ ఉందయ్యా?
అయ్యా ఆంధ్రదేశం భూమరి కృష్ణ జిల్లా,
రామ రామో శ్రీరామ రామ
ఆంధ్రదేశం భూమరి కృష్ణ జిల్లా,
రామ రామో శ్రీరామ రామ
నందిగా మహతాలూకాలోనా
రామ రామో శ్రీరామ రామ
ముత్యమంటే మునిగేటిలోనా
రామ రామో శ్రీరామ రామ
పేరుగల్లా పెనగల్టిలోనా
రామ రామో శ్రీరామ రామ.
నాయనా పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఇంట నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అమ్మా ఆహా
ఆహా
అలాగేనమ్మా.
అమ్మా అమ్మా
అమ్మా, మరి నా జన్మ వృత్తాంతం ఏమిటో చెప్పమ్మా.
వస్తున్నాను తల్లి.
అమ్మా
ఏ మహాతల్లి చేతి మీదనైతే మీరు మేశారు ఆ మహాతల్లి తిరుపతి దేవస్థానానికి వెళ్ళినది.
ఆహా ఆహా ఆహా
అక్కడ శ్రీనివాసుడు ఆమెకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు.
అలాగే తల్లి.
అమ్మా ఆమె గర్భాన నీవు ఆడవాళ్ళగా జన్మించవమ్మా అని చెప్పి పక్షులు రెండు కూడా అంతర్ధానమై వెళ్ళిపోయాట.
అమ్మా ఆహా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక పక్షి పిల్లల సమాచారం అలా ఉండగా అంతలోనే అనిగల నగరములో రతనాల రతనాల రంగమ్మ దేవి తెల్లారా స్నానం ఆచరించి
ఆహా ఆ ఆహా ఆహా ఆచరించి
ఆచరించి
కొప్పులో నాగమల్లె పుష్పములు ధరించి నుదుటన విభూతిని దిద్ది శ్రీనివాసుడు ప్రసాదించినటువంటి మామిడి పండులు భుజించి భుజించగా మిగిలినటువంటి మామిడి టెంకను అలా గోవుల
ధరించి ఆహా ఆ పూజించి ఆ
ఆహా.
వితరవేసింది.
ఓ
గోవులలో పెద్ద గోవు
ఆ.
ఆ యొక్క మామిడి టెంకును భుజించింది.
ఆహా
ఆహా.
భుజించగానే
ఆ.
ఆహా,
రతనాల రంగమ్మ
నోరు ముయ్యండ్రా, సందకాడ వచ్చిన కానించి ఇదే గోల.
ఎందుకు పోయాలి? ఏంది?
నోరు ముయ్యండ్రా. అరే ఏమన్నదిరా ఇప్పుడు అమ్మాయి?
ఏముంది?
మా బారుగా పూలన్నీ దిగేసుకొని వచ్చి ఏమని చెప్పిందిరా అబ్బాయి?
ఆహా. రత్నాల రంగమ్మదేవి
ఆ రంగమ్మదేవి సచ్చినోడా సచ్చినోడా, నెల తప్పేదేంద్రా?
నెల తప్పిందమ్మ. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్, ఆ ఆ ఆ.
ఈ విధంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December, ఇన్ని నెలల్లో ఏ నెల తప్పిందిరా అబ్బాయి?
అమ్మాయి రంగమ్మదేవి నెల తప్పిందంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఇలాంటివి కాదు
ఓయ్ ఆ ఆహా, అయితే ఆ చెప్పు.
అమ్మాయి. ఇట్లా అమ్మాయి, ఎందుకు నీకు పెళ్ళి
అటొస్తే అది అందదులేరా నాయన, నువ్వే ఇట్రా.
అది వద్దు నాకు అన్నదిలే. కానీ అమ్మాయి అసలుకి ఇంతకి నీకు పెళ్ళయిందా?
ఆ చెప్పు. ఓయ్ ఆ ఆ నాకు పెళ్ళయిందా? పెళ్ళి అవడానికి నెల తప్పడానికి సంబంధం ఏంది అమ్మాయి?
ఉందలే కానీ చెప్పమ్మాయి,
అమ్మాయి నువ్వే చెప్పవేంది?
పెళ్ళయిందా అవలేదా?
శివపార్వతక్క అక్కాయ్ తిరుపతక్క ఎడిపోయిందో? సచ్చినోడు నెల తప్పిండంటే పెళ్ళయిందని అడుగుతాడేంది?
నీకు పెళ్ళయిందా చెప్పవే.
బ్రహ్మాండంగా అయింది.
ఎన్నిసార్లు అయింది?
మూడు సార్లు అయిందిరా అబ్బాయి, మూడు సార్లు అయిందిరా.
మూడు సార్లా? మూడు సార్లా?
ఆ ఆ
ఏమే ఒక్కళ్ళుంటే ఇటు చూస్తేనే రకరకాలుగా చూస్తున్నారు, మరి ముగ్గురిని అడ చేసుకున్నావే?
అవునవును అబ్బాయి, మామూలుగా అనుకున్నావా?
ఓయ్.
నేను విజయవాడలో కాలేజీ చదివే రోజుల్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నాను రా అబ్బాయి.
అబ్బో అబ్బా, ముఖం చూస్తేనే ఉందిలేమ్మా, మనిషి ఆకారం ముఖం పీడాకారం ఉన్నట్టుంది.
ఏందనుకున్నావురా అసలు మామూలు ఓర సచ్చినోడా, ఆడికి పేడలా కనపడ్డానంట.
ఆ ఆ ఆ రోజుల్లో ఆ ఆ ఆ
సరేలేరా అబ్బాయి, కాలేజీ రోజుల్లో చక్కగా మంచిగా దిట్టంగా ఉన్నాడు రా అబ్బాయి. చక్కగా నిండుగా జుట్టుందిరా అబ్బా.
ఆహా నువ్వెట్టున్నావు?
ఆ జుట్టును చూసి ప్రేమించాను రా అబ్బాయి, జుట్టును చూసి ప్రేమించాను రా అబ్బాయి.
బాబా జుట్టును చూసి ప్రేమించావు. ఆహా.
ఇక పెళ్లి చేసుకున్నాను రా.
ఆ ఆ ఆ ఆహా.
పెళ్లి చేసుకున్న తర్వాత మా ఆయన మీద నాకు మంచి ముద్దు వచ్చి, ఓరబ్బాయి తలస్నానం చేపిద్దాం అనుకున్నాను రా.
ఓయ్. ఆ ఏమని?
ఏ మా ఆయన్ని అడిగా, ఏమయ్యా ఏమయ్యోయ్ నీకు నేను తలస్నానం చేపించాలనుకుంటున్నాను అన్నా.
ఆ ఓయ్. ఆహా.
ఆహా, మా ఆవిడ గంగ చేపిస్తుంది అనుకున్నాడు అబ్బాయి.
ఆ ఆ ఆ
కానివన్నాడు. ఇక మా ఆయన కోసం బిర్రగా నూరానురా.
ఏంటది?
నూరేదేంద్రా?
కుంకుడుకాయలా?
కుంకుడుగాయలు నూరానురా.
ఆహా.
కుంకుడుగాయలు నూరి అబ్బాయి గట్టిగా పిసికానురా.
ఆ ఓయ్. ఏందది గుంత?
కుంకుడుగాయలు రా సచ్చినోడా, కుంకుడుగాయలు పిసికి రసం తీసానురా.
ఆహా. ఆ ఆ ఆ ఆ
ఇక కూర్చోబెట్టా, రసం పోసి కుంకుడుగాయ రసం పోసి అబ్బాయి రుద్దడమే రుద్దడం, రుద్దడమే రుద్దడమే రుద్దడం రా, రుద్దడమే రుద్దడం రా.
ఆ
ఏం చేయనురా, రుద్ది రుద్ది జుట్టు ఉడి చేతిలోకి వచ్చిందిరా అబ్బాయి.
ఆ. ఓరి నీ కొంపదేగా, జుట్టు పోయింది.
అరే అది అసలైన జుట్టు అనుకొని ప్రేమించి అది విగ్ అంట, నాకేం తెలుసు?
ఓరి ఓరి ఓరి.
విగ్ అయిందిరా.
సరే.
ఓరు సచ్చినోడు నాకు విగ్గు పెట్టి మోసం చేశాడని వదిలేశాను రా అబ్బాయి.
ఆహా.
మళ్ళీ ఒక చక్కని అబ్బాయి, నాకంటే జానుడు తక్కువ ఉన్నాడు రా, సన్నగా ఉన్నాడు రా అబ్బాయి.
అబ్బా. ఆహా.
ఆహా, మంచి బుద్ధిమంతుడై ఉంటాడని మళ్ళా ప్రేమించాను రా, మళ్ళా ప్రేమించాను రా.
అబ్బో.
ఇక పెళ్లి చేసుకొని గుంటూరులో విజయవాడ పోతా ఉన్నాను రా. బ్యారేజీ బాగానే నిండు గాలి వచ్చిందర్రా, ఎగిరి ఎట్టపోయిండో అడ్రస్ లేడు.
ఏమే ఎగిరిపోయాడా? నువ్వు పక్కన నెట్టేసి పోయావా?
ఓరు సచ్చినోడు, నేను నెట్టలేదురా, గాలికి ఎగిరిపోయాడు రా అయ్యా.
ఆహా. ఓయ్ పోయింది.
ఓరబ్బాయి, ఇక రెండోది కూడా కలిసి రాలా, ముచ్చటగా మూడో వాడిని చేసుకున్నాను రా.
ఆహా.
ఆహా, రూపంలో మన్మధుడు, బుద్ధిలో కృష్ణుడు, చూసిన వాళ్ళనే కానీ చూడని వాళ్ళు లేడురా.
ఆహా. అబ్బో. అబ్బా.
అట్టాడు బుద్ధిమంతుని చేసుకున్నాను రా మూడో వాడిని.
ఆహా.
ఆ
అయితే బాగానే ఉంది. మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు.
మూడు పెళ్ళిళ్ళు.
ఇదిగో అమ్మాయి, నీకు నెల తప్పడం అంటే తెలియదా?
ఓయ్ ఓయ్ ఏయ్, నెలదప్పడం మా ఇంట వంట మా ఇంట వెనకాల సొంటకు లేదురా అబ్బాయి.
ఓయ్ మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, నెల తప్పడం తెలియదు అంటున్నావు.
అవును తెలీదు
నువ్వు ఎప్పుడైనా నీళ్లు పోసుకున్నావా?
అమ్మాయా. ఎందాక నుంచి ఎలుకు తెచ్చిన కొంపొస్తుంది, సచ్చినోడి దగ్గర నీళ్లు పోసుకొని రాలే.
నీళ్ళంటే ఆ నీళ్ళు కాదు,
మరి చెరులో నీళ్ళ బావిలో నీళ్ళ?
నీ దుంపలాగా చెరులో నీళ్లు కాదు, బావిలో నీళ్లు కాదు.
మరి ఏందో?
అమ్మాయి, నెల తప్పడం అంటే తెలియదు, నీళ్లు పోసుకోవడం అంటే తెలియదు, ఇంక ఎందుకు వస్తావే నువ్వు?
ఓయ్ నీకు తెలిస్తే చెప్పరాదు, నీకు తెలిస్తే చెప్పరాదు, చెప్పు.
చెబుతాను. రత్నాల రంగమ్మదేవికి గర్భం వచ్చింది అమ్మాయి.
ఓరు సచ్చినోడు, ఇదేం రోగం, ఇదేం గర్భం, ఏం రోగం ఇది?
అమ్మాయి
ఊర్లో డాక్టర్లు ఎవరు లేరా?
అమ్మాయి అది రోగం కాదు, గర్వం కాదు, గర్భం వచ్చింది.
ఓయ్
గర్భం.
అదేరా గర్వం, ఇదేం రోగం అని కదూ.
ఓసిని దుంపదగా, గర్భం అంటే గర్వం అంటావేంది?
ఆ గర్భం అనే చదువుతున్నాను రా నేను కూడా.
గర్వం కాదు, గర్భం అంటే పది నెలలు నిండిన తర్వాత అమ్మాయో అబ్బాయో పుట్టబోతున్నారని.
ఆ ఓరి ఓరి ఓరి, రతనాల రంగమ్మ దేవికి అబ్బాయో అబ్బాయో అమ్మాయో పుట్టబోతున్నారా?
అవును.
అది చెప్పడానికి నెల తప్పింది, పెళ్ళయింది, ఇన్ని ఇన్ని చెప్పాలంటారా అబ్బాయి?
ఓసి నిద్ర మోకందానా, నువ్వు పో ఎత్తు తక్కువ ఉన్నా కానీ గుజ్జుందనుకున్నా నీ దగ్గర, అది లేదు ఇది లేదు, ఏది లేదు నీ దగ్గర.
ఓరే నాయన, నా దగ్గరే లేదనుకున్నారు ఎవరో తాడు చెట్టు, నీ కాడ లేదుగా, ఇద్దరం కింద పడ్డాము.
అలాగే అమ్మవారి భక్తులు, కథా కళాభిమానులు అమ్మవారి కథా కాలక్షేపంలో భాగంగా రెండు వందల పదహారు రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతి గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్య సిరి సంపదలు ఇచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇక ఆ విధంగా రతనాల రంగమ్మదేవి నెల తప్పి ఏ విధంగా ఉన్నదయ్యా?
ఆహా. ఏముందయ్యా?
చందమామ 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 రాజా రంగమ్మ నెల తప్పింది చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
ఒకటో వానల వచ్చింది చందమామ రాజా, ఒకటి రెండొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ.
ఢిల్లీ మూడొచ్చాయి చందమామ రాజా, మూడవ మాసములోన చందమామ.
చందమామ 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 రాజా రంగమ్మ నిలదప్పింది చందమామ రాజా రంగమ్మ నిలదప్పింది.
ఏమే ఏమే దాసి అమ్మాయి, మరి నాకు నాకు నాకు
ఏమొచ్చిందని? ఓయ్ ఏమైంది అమ్మ శివపార్వతక్కాయ, ఏం పెట్టావు దీనికి? నీకు ఏ నాకేమిదో చెప్పు.
ఏమే పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా ఏమన్నా తినాలనిపిస్తుంది.
ఇదేమి చిత్రం అమ్మా, ఈ ఎరకాడ పుల్లకు తినాలనిపించడం ఏంది అక్కయ్య, చెప్పరేంది? ఏ ఎరకాడ పడితే ఆ ఎరకాడ పుల్లకు తినాలనిపిస్తుందా? ఓయమ్మ చెప్పవే, నవ్వుతు నువ్వు. అమ్మాయో పుల్లకు తినాలనిపిస్తుంది అంట రంగమ్మ దేవికి. వస్తున్నా, ఏ పక్క నుంచి దిగాల? మా బావ కుర్చీలే పెట్టలేదే ఏడా, ఏ పక్క నుంచి దిగాల? ఇంత స్టేజీ కట్టావు బావా, ఒక్క కుర్చీ పెడితే ఏం లాభం? ఒక మెట్టు పెట్టచ్చుగా బావా. చేయి పట్టుకో.
ఓ
పొట్టి సచ్చినోడా, పోత పోత కృష్ణానదిలో దోసేస్తా. ఓయమ్మో, ఈ సచ్చినోళ్ళందరికీ నా మీద ఎంతలా పాకుందో, కుర్చీ మీద నుంచి పడేయాలని. ఆయన అదరా బదరుడికి నావిడి కుడుమంటే అదే, నీకు తెలియట్లే. ఇది నడమంతర పేరంటాలైంది నీ అక్కాడ. అక్కాయ అక్కాయో పచ్చడి పెట్టావా?
ఏమే ఇదిగో మన మీ సీను బావ వెళ్తున్నాడే, ఒకసారి అడుగు.
ఓయ్ ఓయ్ బావా, ఓ బావా, మా బావకు సిగ్గయింది నన్ను చూసి.
వామ్మో,
ఆ అక్కాయ పచ్చడి పెట్టావా? ఏం పచ్చడి పెట్టా? ఆమెమో పుల్లగంటుంది, నువ్వేమో మామిడికాయ పచ్చడి అంటున్నావు. మామిడికాయ పచ్చడి పుల్లగుంటుందా? పుల్లగుంటుందా? బాగా చెప్పావులే, ఆమె చెప్పావు లేని పొంది నాకంటే తిక్కల దానిలాగా ఉండవు. రేపు పొద్దున్నే జాడీలు జాడీలు చేసపోద్ది. అమ్మో అక్కయ్య నువ్వు పెట్టావు పచ్చడి? ఏం పచ్చడి? అమ్మగారు
ఏమిటి
రామలక్ష్మి అక్కాయి నీ అమ్మకాయలు ఉన్నాయంట. రామలక్ష్మి అక్కాయి కాడ నీ అమ్మకాయలు
నీ అమ్మకాయల? ఓసరి దుంపదగా నీ అమ్మకాయలు కాదు అది, నిమ్మకాయలు.
ఆ నిమ్మకాయలు అయ్యే ఉన్నాయంట అమ్మగారు. తెమ్మంటావా?
తీసురావే.
పచ్చడి తెమ్మంటావా నిమ్మకాయలు తెమ్మంటావా?
ఓసే పచ్చడి తీసురావే.
ఓయ్ పచ్చడా? అయితే అక్కాయి కాడ పచ్చడి లేదంట. అటు పోయి వస్తానుండు ఊర్లోకి.
అక్కయ్య అక్కయ్యో పచ్చడి పెట్టావా? పెట్టలే? మంచిదానివమ్మ, నాకు మళ్ళీ నీకు ఏమీ రాదు. మంచిదానివమ్మ. అక్కాయిలా మీరెవరన్నా పుల్లటి పచ్చడి అంటే పెట్టారా మా అమ్మగారికి? ఓరే కథకాడు కూర్చొని ఫోన్ చూస్తున్నవేమిరా అయ్యా? ఓయమ్ము, మా పిల్లకంటే ఇది బాగా నచ్చినట్టుందే నీకు. అక్కాయ జరుగు, అటు జరుగు. అక్కయ్య పచ్చడి పెట్టావా? ఏం పెట్టా? చింతకాయ పచ్చడి పెట్టావా? ఎంత పెట్టా? కేజీ పెడితే నీకు వాసన చూడనే చాలా, అసలు వాసన చూడు కూడా చాలదు. బ్రహ్మాండంగా. ఓహో, బందర్ నుంచి తెచ్చావా పచ్చడి అమ్మగారు?
ఓ
బందర్ నుంచి తెచ్చిందంట పచ్చడి నీకు.
వామ్మ, మొన్నే కదా మన ఇల్లు వచ్చింది అడకి.
ఆ నుంచి మోసుకొచ్చిందంటే నీ కోసం.
నా కోసం బందర్ నుంచి వచ్చిందా?
ఆ
అది వందా బూజు పట్టిందా?
అమ్మాయో, అక్కాయి సంగతి నీకు తెలీదు. ఆ పచ్చడి బట్టి ఎన్నాళ్ళైంది అనుకున్నావు?
ఓసే
ఏ నెలనాడు పట్టిందంట. మూత ఒప్పదీలే, మూత మూత తీయకుంటే బూజు పట్టిపోయి ఉంటుంది.
ఇంకేముంటది అది?
బూజు వచ్చిన పచ్చడి మనకొద్దు అమ్మగారు.
అమ్మాయి బందర్ నుంచి ఇక్కడికి వచ్చేలోపు మొత్తం కొట్టుంటదేమో.
ఓయ్ బూజు పట్టిపోయి బావగారితో బూజు పట్టిందంట, మూతే తీలే.
వామ్మో,
ఆ బూజు పట్టిన పచ్చడి మా అమ్మగారికి వద్దులమ్మా.
ఏమే పుల్లటి కాయలు ఏమన్నా అడగవే.
అక్కయ్య పుల్లటి కాయలంట. ఏందక్క అమ్మ నాకంటే సిగ్గు ఎక్కువ వాళ్ళు ఉంది మా అక్కాయికి, మూసి మూసి నవ్వుతుంది. ఏం చెప్పు అక్కయ్య. అమ్మగారు మా అక్కాయి దగ్గర దానిమ్మకాయలు ఉన్నాయంట.
దా ఓ సరే దుంపదాకా దానిమ్మకాయలు కాదు, దానిమ్మకాయలు కాదే, దానిమ్మకాయలు.
దానిమ్మకాయలు అమ్మగారు, దానిమ్మకాయలా?
ఆ
దానిమ్మకాయలు అయితే పుల్లగా ఉండవులే,
మరి దానిమ్మకాయలు అయితే ఉంటాయా?
దానిమ్మకాయలు అయితే పుల్లగొట్టాయంట.
మరి ఏదో ఒకటి తీసుకోండి రా.
తీసుకొని రమ్మంటావా?
ఆ తీసురా,
ఏం లేకుండా అయితే రావద్దు, అంతేనా అమ్మగారు?
తీసుకొనిరా, అంతే అంతే తీసుకొనిరా.
వీళ్ళెవరు ఏం పెట్టలే, అట్టయితే రేపు పొద్దున వస్తా నేను.
రేపు పొద్దున వస్తే కథ ఎవరు చెప్పాలేడా?
వీళ్ళెవరు ఏం పెట్టలేదు అమ్మగారు.
నీ ముఖం చూస్తే పెడతలేదేమో ఎవరు.
అది నా ముఖానికి కాదుగా, నీ ముఖానికేగా. నా ముఖానికైతే జాడీలు జాడీలు పెడతామంటుండ్రు.
అక్కడ పోయి అడుక్కుంటుంది నువ్వే కదే, అక్కడ పోయి అడుక్కుంటుంది నువ్వేగా.
ఇదేందా నడవంత పేరంత్రాలు ఏదో చదువుతుంది, అదేమో అర్థం కావటం లేదు. ఓయమ్మ, అది కింద పడదే కాకుండా నన్ను పడేసి మోకాళ్ళన్నీ పగలు కొట్టింది అక్కయ్య. రాణిగారి తోటలో కచ్చే పత్తుంటే దాని మోకాళ్ళు పగిలి నా మోకాళ్ళు పగిలి అక్కయ్య. ఏం చేస్తావు ఓయమ్మ. అమ్మగారు ఎవరు పచ్చడి పెట్టలే?
ఓ ఎందుకనే
ఎవరు అక్కయ్య పచ్చడి అంటే పెట్టు అక్కయ్య. ఎవరు కాడా? ఎవరు బావా? నీ కాడ లేదు లేదు, మా బావ కాడ కూడా లేదంట.
ఎందుకుంటది మగవాళ్ళ దగ్గర ఎందుకుంటే నిద్రముఖం దాని పచ్చడి?
అంటే మక్కాయ పెట్టుంటదిగా ఇంట్లో.
ఓహో అందుక
ఆ నా బా మా బావకు నా మీద ప్రేమ లేదు.
అవునా?
అమ్మగారు పచ్చడి ఏడ దొరకలా.
ఓయ్
ఏంది బావా పచ్చడి ఉందా? ఓ అమ్మ నిద్రపోయి లేచి వస్తున్నాడు, ఏం అర్థం కాలే. మూడు సార్లు నిద్రపోయి వచ్చాడు మా బావ.
అవునా? పచ్చడి ఎవరు పెట్టలేదు అయినా కానీ నీకు?
ఏం బావా ఇప్పుడన్నా మెట్లు తెప్పిరాదు, ఎక్కి దిగలేకపోతుండనే. ఇది ఒకటి పేరంటాలు, ఏడ కుర్చీ ఎత్తదో ఏడ తెత్తదో తెలీదు. ఏమో నడవంతర పేరంటాలైంది. ఓయమ్మ
అలా రతనాల రంగమ్మదేవికి పుల్ల పుల్లగా తినాలనిపిస్తూ ఉన్నాయట.
ఆహా ఆహా ఆహా.
మూడెళ్ళే నాలుగొచ్చాయి చందమామ రాజా, నాలుగెళ్ళకి ఐదొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ. అక్క ఉదయ్ నాకేం రాలేదు కానీ ఐదో మాసంలో పుట్టింటోళ్ళు అదేదో చేస్తారంట కదే.
ఓయ్ మళ్ళీ దీనికి ఏదో వచ్చింది, ఏమిటో చెప్పు అక్కాయ. ఐదో మాసంలోనా అదేదో సిడి మంత్రమో నడమంత్రమో అంట అక్కాయ.
అవును ఉదయ్ సిడి మంత్రమా నడమంత్రమా కాదు
ఓయ్ సేవు మంత్రమా?
అమ్మాయి, తేలు మంత్రాలు పాము మంత్రాలు కప్ప మంత్రాలు కాదయ్యి, శ్రీమంతం.
ఓయ్ ఏమిటో సిడి మంత్రం.
అది శ్రీమంతం.
అదే లక్కాయ సిడి మంత్రం,
శ్రీమంతం అంటే శ్రీమంతం అంటావేంది నువ్వు?
సిడి మంత్రం అక్కాయ.
శ్రీమంతం అను.
అక్కాయ సిడి మంత్రం, సిడి మంత్రం, సిరి మంత్రం, శ్రీమంతం, శ్రీమంతం, శ్రీమంతం.
శ్రీమంతం. అక్క ఈ రెండు నీకు ఇస్తే గాని నోట్లోంచి బయటకు వచ్చేట్లేదు
ఓయ్ ఆ ఒకటి రెండు తట్టుకునే ఓపిక లేవయ్యా. ఆ గురువు గారు వారం రోజుల నుంచి ఇంటికి కూడా పోనీయటంలే.
అంటావు.
ఆ
ఇప్పుడు శ్రీమంతం అంటావా అనవా?
శ్రీమంతం శ్రీమంతం శ్రీమంతమే సచ్చిందానా. ఇది ఒకటి సరిపోయింది నాకు.
వినపడింది. అమ్మాయి
సరిగ్గా దానికి వినపడదు, నాకు కనపడదు.
ఏం చేస్తామని ఎత్తులో డిస్టెన్స్ చాలా ఉందిలే కానీ
ఆ ఏం చేస్తాం? మూడు అడుగులుండి నేనేం చేస్తున్నాను, ఆరు అడుగులుండి నువ్వు అదే చేస్తున్నావు రా అబ్బాయి.
ఏం చేస్తాం, ఎత్తులు ఇద్దరం అయిపోయా కానీ అమ్మాయి శ్రీమంతం దగ్గర అమ్మలక్కలు అందరూ కూర్చొని అయ్యయ్యో పాటలు పాడతారంట కదే.
ఏం చేస్తాం చెప్పబ్బా. ఆహా ఓయ్ అబ్బాయి పాటలా?
ఓయ్ అవును
సీటి పాటలా యాలం పాటలా?
పోతే నిద్రపోకుండా శ్రీమంతం దగ్గర ఏలం పాటలు సిటీ పాటలు పాడతారంటే అబ్బాయి బాగా పుట్టాలనో అమ్మాయి బాగా పుట్టాలనో పాడతారు కదా.
ఓయ్ మరి ఏం పాడతారా? ఆహా ఆహా ఓహో మంచి భక్తి పాటలా అబ్బాయి.
అవును. ఓయ్ ఆహా
అయ్యైతే నాకు బాగొచ్చు అబ్బాయి, నాకు బ్రహ్మాండంగా వచ్చి పాటలు.
ఓయ్ అయితే మాకు ఒకసారి పాడినిపివి. ఏం సరి చేస్తున్నావు?
మా బావ మంచి ఫ్రెష్గా తెచ్చిండు మల్లెపూలే.
ఏందయ్యి అమ్మ?
ఓయ్ నీకు తేలే, దీని మొగుడు దీనికి తేలే, దీని కుళ్ళు బావా, దానికి బాగు బావో, అది మంచిది కాదు
ఏమే నువ్వంటే
బావా. నువ్వు పూలు తెచ్చా, నేను పాడుతున్న పాట.
ఆహా నువ్వు ఏ పావు
కొప్పుల పూలెట్టుకొని మీరందరూ ఇంత కావాలని కూర్చొని నవ్వుతా ఉండరు కదా, దానికి నువ్వు చెప్పొద్దా? పాడమని చెప్పింది పాడాను, పాడుతుందని చెప్పొద్దంట అక్కయ్య.
ఏమే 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 శ్రీమంతం దగ్గర ఇట్లాంటి పాటలు పాడతారా?
ఓయ్ ఓయ్, మరి ఎట్టాటి పాటలు నాకు అయ్యే వచ్చు.
ఏమే మొన్న అంకామ గారింటి దగ్గర శ్రీమంతం జరిగింది వాళ్ళ కోడలికి.
అవునవును,
నువ్వు పోయావుగా, పిలిస్తే పోయా పిలవకుండా పోయావే?
పోయాను. అబ్బాయి పిలిస్తే పోతే ఒకటే ప్యాకెట్, అదే పిలవకుండా పోయామనుకో ఆ పని ఈ పని ఆ పని ఈ పని ఆపేసి నాలుగు సంచులు తెచ్చి సంకలు పెట్టుకుని రావచ్చు అబ్బాయి.
ఓయ్ పోయావుగా, మరి ఆడ పాటలు పాడారుగా.
బ్రహ్మయ్యే పాటలు పాడాను రా సచ్చినోడా.
ఊరి దుంపలకి ఇట్లాంటి పాటలు పాడతారంటే మాకేం తెలుసు?
మరి ఎట్టాటి పాడాలను? నాకైతే ఇయ్యే వచ్చయ్యా.
మాకు తెలిసి దాన్ని మాకు పాడరమ్మా.
పాడరమ్మా.
ఆహా సరే పాడమను.
మరి అమ్మగారు వచ్చి పాడతారు.
అలా ఎనిమిది తొమ్మిది మాసంలో వచ్చేసరికి రతనాల రంగమ్మ దేవి
ఆహా
ఆహా ఆహా
ప్రసవ వేదన భరించలేక, అమ్మా ఏమే దాసి,
అమ్మా,
అమ్మగారు అమ్మగారు
అమ్మా ఈ పక్కన ఏదో కాలుతో తంతున్నట్లు ఉంచడవే, ఈ పక్క అమ్మా. అమ్మా!
అది కింద పడిపోయింది, గాడి తన్నట్టు.
అమ్మా, నీ నొప్పులు నేను భరించలేకున్నానమ్మా. ఏమే దాసి, నా నొప్పులతో నేను చస్తుంటే నువ్వు కింద దొల్లాడదా ఏం చేస్తున్నావే?
ఇదేందమ్మా గౌడిಗೆ తన్నినట్టు తన్నిందమ్మా, నడుములు జారిపోయినాయి, నీ నొప్పులు తగలయ్యో.
అమ్మా అమ్మా నేను భరించలేకున్నానమ్మా.
నువ్వన్నా చూడవే.
ఏమే దాసి, అమ్మా ఈ పక్కన చూడవే, ఈ పక్క తల్లి. అమ్మా
సచ్చింది సచ్చింది బొండకాన.
వామ్మో.
నన్ను పిలిస్తే నాకేదో పెడుతుంది అనుకొని పోయి వంగబడది.
అమ్మగారు
అమ్మా
సచ్చింది దొండ మొండకాన.
పిల్లలు గడ్డమంటే ఇబ్బందిగానే ఉంటుందమ్మా.
అమ్మా అమ్మా
ఇదిగో ఆ కొట్లో పోయి పిల్లలు బిస్కెట్లు చాక్లెట్ కొనుక్కోవడం కాదమ్మా పిల్లలు గడ్డమంటే.
అమ్మా
అమ్మగారు పిల్లలు లేనప్పుడు పిల్లలు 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 అన్నావు.
అమ్మా అమ్మా అమ్మా
అమ్మా మొగుడంటే మోజే, మరి పిల్లలు అనేటప్పుడు ఓర్చుకోమ్మ, ఒక రవ్వ ఓర్చుకో.
నీ నొప్పి నేను భరించలేకున్నానమ్మా.
భరించలేనంటే ఎట్టమ్మా ఓర్చుకో.
అమ్మా
ఆ ఉండమ్మా, ఊర్లో ఎవరన్నా మంత్రసాని ఉందేమో పిలిచొత్తా. అక్కాయో మన ఊర్లో ఎవరన్నా మంత్రసాని ఉన్నారా? చెప్పదేంది మా అక్కాయి నోరు తెరుచుకొని చూస్తుంది. మంత్రసాని తెలీదా? అక్కాయ నువ్వు చెప్పు, మన ఊర్లో ఎవరన్నా బావా మన ఊర్లో డాక్టర్ ఉండాడా? మంత్రసానేనా? మా పెద్దమ్మ పేరేంది? అమ్మగారు పిచ్చమ్మ గారు ఉన్నారంట. పిచ్చమ్మ గారు ఎట్టాంటిది అనుకున్నావు?
దానిదే
నాడి పట్టుకుంటే పాడి కడతామే.
అమ్మో, నాడి పడితే పాడ కడతామేనా?
ఆ నాడి పడితే పాడగడతామే అమ్మగారు. అట్టాటి మంత్రసాని వద్దంటావు? వద్దా?
వద్దమ్మా.
ఇంకెవరన్నా ఉన్నారేమో ఊర్లో చూసొత్తా. మా బావ మెట్లు పెట్టలేదులే, నేను దిగలేను. కానీ అమ్మాయ్యా నీకెవరన్నా తెలుసా? తెలీదా? ఆ అమ్మాయి సర్లే, మనలో మన మాట. పశువుల డాక్టర్ ఎవరన్నా ఉండారా మన ఊర్లో? ఉండారా అమ్మగారు? ఊర్లో పశువుల డాక్టర్ ఉన్నారంట.
వద్దని దొంపదాకా పశువులు డాక్టర్ కాపురా కానుకలు చేస్తాడంటే
అమ్మగారు ఈ రోజుల్లో జరిగేది ఏముంది? ఏ డాక్టర్ అయితే ఏమి, పండబడతాము కోసేయడం కుట్టేయడమేగా జరిగేది.
అబ్బా
ఏ డాక్టర్ అయినా ఒకటేనమ్మగారు.
నిజమే లేవే, ఇవాళ ఊరు చేస్తున్నారు సరే అంతా కొయ్యటం
తీసుకురమ్మంటావా? ఎవరు చేస్తున్నారు? ఏ డాక్టర్ పోయినా కొయ్యడం కుట్టేయడమే.
నిజమే అని చెప్పి రతనాల రంగమ్మదేవి తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ శ్రీనివాసుని ఈ విధంగా తిట్టిపోస్తున్నదయ్యా.
ఏ విధంగానయ్యా?
దక్కానయ్యా హరే దక్కానయ్యా,
శ్రీరామ రామ
దక్కానయ్యా హరే దక్కానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మాయగాడు శ్రీనివాస
శ్రీరామ రామ
మాయ పళ్ళు నాగెత్తినాడు,
రామ రామ శ్రీరామ రామ.
దక్కనయ్యో నే దక్కనయ్యా.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అలా బాధపడుతూ ఉంది రంగమ్మదేవి.
ఆహా,
అలా బాధపడుతూ ఉన్న రంగమ్మదేవిని ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
శ్రీనివాసుడు చూసి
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 అరరరరే రంగమ్మదేవి సంతానము కొరకు బాధపడుతున్నది అని చెప్పి తన చల్లని హస్తాన్ని అలా అన్నాడట.
బలబలే
ఓహో,
అలా అన్న రంగమ్మదేవికి ఎలా ఉన్నదయ్యా?
ఎలా ఉందయ్యా?
తమద పండైన రంగమ్మదేవికి పుత్రిక కలిగినదా? తమదు పండిన రంగమ్మదేవికి పుత్రిక కలిగిందా? అందాల బాలని కూడా ఆనందము కూడా,
దేవనందనా
తల్లిదండ్రులు కూడా కళ్ళ చూడగా కోటి పండుగ.
తందానా తందానా దేవనందనా.
ఆ తరిగి అలా ఒక చక్కని ఆడవాళ్ళకు జన్మ వచ్చింది.
ఓహో,
ఆ బాల ఏ విధంగా ఉన్నదయ్యా?
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా ఉంది?
బంగారపు అనే ఛాయలు దగ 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 మెరిసిపోతున్నదట.
ఓహో,
అంతలోని అమ్మాయికి ఎలా వచ్చి ఎలా వచ్చి ఏడు రోజులు వచ్చేసరికి అమ్మాయికి ఏమి పేరు పెడితే బాగుంటుందా అని చెప్పి ఆ అమ్మలక్కలందరూ అనుకుంటూ ఉన్నారట.
ఆహా ఆహా ఆహా, బలే బలే బలే.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
రతనాల రంగమ్మదేవిని అమ్మలారా,
ఆహా
ఓయ్,
ఆ శ్రీనివాసుడే నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు కాబట్టి ఆ శ్రీనివాసుడే వచ్చి నా బిడ్డకు పేరు పెట్టాలి, కానీ మీరెవరు కూడా నా బిడ్డకు పేరు పెడతానికి వీలేదమ్మా
ఆహా, ఓయ్, కానీ ఆహా ఆహా,
ఆహా, చెప్పి
అని చెప్పి ఆ శ్రీనివాసుడు ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
అయ్యా కొండ కొండలవాడ, అయ్యోడు కొండలవాడ, గోవిందంటే చూడా, అయ్యా ఆపద ముక్కులవాడా, అయ్యా వడ్డీ కాసులవాడా, అయ్యా బిడ్డ పేరులవాడా, ఓ వెంకటేశుడా, ఏవమ్మ రంగమ్మ, కష్టాలు ఏమమ్మ, బాధలు ఏమమ్మ, నీ యొక్క వరమున నా యొక్క గర్భాన ఈ బాలగలిగేను, ఈ బాలకైనాను మరి నామకరణాలు నువ్వు పెట్టిపోవయ్యా ఓ శ్రీనివాసుడా.
రామ గోవింద
ఆ యొక్క మాటలకు ఆ శ్రీనివాసుడు మనవమ్మ రంగమ్మ, అరే మనవమ్మ రంగమ్మ, ఆ ఈ బాలకైనాను ఆ శ్రీ లక్ష్మీ నరసమ్మ ఆ మరి నామకరణాలు మరి పెట్టి ఉన్నాడు. గోవింద గోవింద, అరే గోవింద గోవింద, అరే గోవింద గోవింద, అరే గోవింద గోవింద, ఆ గోవింద పలికారు, ఆ గోవింద పలికారు. ఏడుకొండలవాడా గోవింద.